Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఏపీ క్యాబినెట్ కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందండి. ముఖ్యంగా పన్నెండు విషయాలకు మాత్రమే ప్రభుత్వం ఆమోదం అయితే లభించింది. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి కొన్ని విషయాలు కూడా వీడియోలో తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముఖ్యంగా పన్నెండు విషయాలకు మాత్రమే క్యాబినెట్ అయితే ఆమోదం లభించిందండి. ఈ యొక్క పన్నెండు అంశాలకు మాత్రమే అయితే లభించడం జరిగింది ఆమోద ముద్ర. ముఖ్యంగా ఈ యొక్క సమావేశంలో చంద్రబాబు గారు హాజరయ్యారు. అదే విద్యాశాఖ విద్యాశాఖ మంత్రి లోకేష్ నాయుడు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ యొక్క సమావేశానికి హాజరు కావడం అయితే స్పెషల్ అని అయితే చెప్పుకోవచ్చు ముఖ్యంగా. అదేవిధంగా ఈ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కాలంలో నిర్వహించినటువంటి కాగితపు రహిత కాగిత రహిత క్యాబినెట్ సమావేశంగా అయితే చెప్పుకోవచ్చండి. ఇక ఇదిలా ఉంటే క్యాబినెట్ వల్ల ఉపయోగాలు గమనించినట్లయితే క్యాబినెట్ నిర్ణయాల అమలును తీరును మంత్రులు సమర్థవంతంగా పర్యవేక్షించి వీలు కలుగుతుంది. ఎప్పుడైనా ఎక్కడైనా సంబంధిత సమాచారం ఆన్లైన్లో యాక్సెస్ చేసేందుకు అనుకూలంగా ఉంటుందండి. సమాచార గోప్యంగా ఉంచేందుకు కూడా వీలుంటుంది. ఇక క్యాబినెట్ నిర్ణయాల అమలు స్థితిని ఎప్పటికప్పుడు సమర్థవంతంగా పర్యవేక్షించడం, అంచనా వేసేందుకు అనుకూలంగా ఉంటుంది. సమగ్ర డేటా విశ్లేషణ, రిపోర్టింగ్ సామర్థ్యం, అది అనధికార యాక్సెస్ను నిరోధించే సమాచారాన్ని భద్రపరిచేందుకు అవకాశం అయితే ఉంటుందండి. మొత్తానికి ఈ దీనివల్ల క్యాబినెట్ సమావేశంలో ఇవి ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఈ యొక్క క్యాబినెట్లో మొట్టమొదటి అంశం వచ్చేసి మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ అర్బన్ డెవలప్మెంట్కి సంబంధించి అయితే నిర్ణయం తీసుకున్నారు. ఇక రెండవది సాగునీటి రైతు సంఘాల ఎన్నికలకు ఆమోదం అయితే తెలిపిందండి. అదేవిధంగా రివర్స్ టెండర్ విధానాన్ని రద్దు చేసింది. ముఖ్యంగా పోలవరం ఎడమ కాలువ పనులు పునరుద్ధరణ చేసేందుకు కూడా క్యాబినెట్ అయితే ఆమోదం లభించిందండి. ఇక ఐదవది వచ్చేసి డెబ్బై మూడు ఏళ్ల జీవిత ఖైదు విడుదల ప్రతిపాదనకు ఆమోదం లభించింది. ఎక్సైజ్ పునర్వ్యవస్థీకరణకు సంబంధించి కూడా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక పట్టాదారు పాసు పుస్తకాలపై మార్పులు చేర్పులు కూడా సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కొత్తగా రేషన్ దుకాణాలను కూడా ఏర్పాటు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. సాధారణ పరిపాలనా శాఖ రాటిఫికేషన్ సంబంధించి కూడా క్యాబినెట్ అయితే ఈ యొక్క పద్దెనిమిది వేల నుండి ముప్పై ఆరు వేలకు, పిఎస్ల జీతం యాభై వేలకు పెంచాలని గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. సాధారణ పరిపాలనా శాఖ ఉద్యోగులు సృష్టి చేయడానికి తొంభై ఆరు పోస్టులను మంజూరు చేయాలని అయితే మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఇక ఇండస్ట్రీ అండ్ కామర్స్కు సంబంధించి నిర్ణయం తీసుకుంది. ఇసుక పాలకు సంబంధి పాలసీకి సంబంధించి వికసిత్ ఆంధ్ర రెండు వేల నలభై ఏడులో ఏ విధంగా ఆంధ్ర ఉండబోతుంది దీనికి సంబంధించి కూడా నిర్ణయం తీసుకుందండి. ఇక ఉద్యోగులకు సంబంధించి ఎక్కడా కూడా క్యాబినెట్ అయితే చర్చించినట్లయితే ఎక్కడా కూడా మనకు సమాచారం అయితే లేదండి. ఉద్యోగులకైతే ఈ యొక్క క్యాబినెట్ ద్వారా భారీ నష్టం అయితే చేకూరిందని చెప్పాలి. ఎలాంటి ఐఆర్ కానీ, పిఆర్సి కానీ, డిఏలకు సంబంధించి కానీ, బకాయిలకు సంబంధించి కానీ ఎక్కడా కూడా వీటికి సంబంధించి నిర్ణయం అయితే ఎక్కడా తీసుకోలేదండి. ఈ విధంగా ఉద్యోగులకైతే ఈ క్యాబినెట్ భేటీలో గుడ్ న్యూస్ అయితే వస్తుంది అనుకునే ఉద్యోగులకైతే నిరాశ అయితే మిగిలింది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.